హాయ్ అండి, నమస్తే. ఇదైతే ఈరోజు మార్నింగ్ వీడియో అండి. నేనైతే లేన ఇంట్లో, మా సార్ అండ్ మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకుంటున్నారండి. మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే వీడియో తీశాడు. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేశారో అయితే చూద్దాం. ముందుగా అయితే కొత్తిమీరని సన్నగా కట్ చేసుకున్నారు. ఒక పెద్ద సైజు ఆనియను, 2 పచ్చిమిర్చిని అయితే తీసుకొని సన్నగా కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నారండి. ఇలా స్టవ్ అయితే ఆన్ చేసి స్టవ్ మీద అయితే కళాయిని పెట్టుకున్నారండి. కళాయిని పెట్టుకొని కళాయి వేడైన తర్వాత అయితే కొంచెం ఆయిల్ని యాడ్ చేశారు. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేయాలి, కానీ ఆయిల్ వేడి కాకముందే పచ్చిమిర్చి వేసారండి. అందుకే ఆడవారి వంటకి మగవారి వంటకి చాలా తేడా అయితే ఉంటుంది. ఇలా ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసి ఒకసారి అయితే ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత జీలకర్ర, తర్వాత పోపు గింజలు, 2 స్పూన్ల పోపు గింజలను అయితే యాడ్ చేసిన తర్వాత ఒకసారి అయితే ఇలా తిప్పుకోవాలండి. ఇలా ఉల్లిగడ్డని కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. కానీ ఇందులో కరివేపాకు వేయటం కూడా మర్చిపోయారండి. మొత్తానికైతే తాలింపుని ఇలా వేశారు. 2 స్పూన్ల పసుపు, 1 స్పూన్ అల్లం, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ అయితే గరం మసాలాను కూడా యాడ్ చేశారు. ఒకసారి అయితే ఇలా మొత్తాన్ని తిప్పుకున్న తర్వాత అయితే ఒక స్పూను ఉప్పును యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి అయితే ఇట్లా తిప్పుకోవాలండి. ఇలా 2 ఎగ్స్ని అయితే తీసుకొని ఎగ్స్ని అయితే ఇలా బ్రేక్ చేసి ఒక గిన్నెలో అయితే వేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి మొత్తం తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న ఎగ్గునైతే తాలింపులో ఇలా వేసుకోవాలండి. తాలింపులో వేసుకున్న తర్వాత అయితే కొద్దిసేపు ఒక 5 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి.
ఎగ్ కర్రీ మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అయితే రైస్ని యాడ్ చేస్తున్నానండి. రైస్ యాడ్ చేసిన తర్వాత అయితే కొంచెం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అంతేనండి ఎగ్ ఫ్రైడ్ రైస్. నేనైతే ఇంట్లో లేనప్పుడు మా సార్ అయితే ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ అని చేసుకున్నారండి. ఎలా ఉందో ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ అయితే చెప్పండి. Thank you అండి.